Hi friends, welcome back to my channel RupaNaidu Lifestyles. ఇది వచ్చేసరికి పురుడు వీడియో అనమాట. ఫస్ట్ అయితే బాబుకి స్నానం చేయించాము. ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేదు, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయి కదా. సో బాబుకైతే స్నానం చేయించి చాట్లో బియ్యం పోసి దేవుడి గది ఎదురుగా అయితే పనిపెట్టామన్నమాట. అలా చేయడం వల్ల దేవుడు రాత రాస్తాడు అని అయితే అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి తనకైతే స్నానం చేయించి మనము దేవుడి గది ఎదురుగా అయితే పనిపెట్టాము. నెక్స్ట్ వచ్చేసరికి వదినకి ఇప్పుడైతే స్నానం చేయించాలన్నమాట. ముందుగా అయితే వేపాకుని మిక్సీ పట్టి అందులో పసుపు అయితే కలిపారు. సో తన బాడీకి మొత్తము అదైతే అప్లై చేశారనమాట. బయట వచ్చేసరికి మనం స్నానం చేస్తున్న మంచం ఉంటుంది కదా, సో ఆ మంచానికి అయితే తమలపాకులు అలాగే నానబెట్టిన పెసరపప్పు వక్క అవైతే నాలుగు మూలల పెట్టి అలాగే మధ్యలో అయితే పెట్టారు. ఇది వచ్చేసరికి స్నానం అయిపోయిన తర్వాత కాపుకోవడానికి మనకి నిప్పులతో కుండ ఉంటుంది కదా, సో దానికోసం అయితే ఇది పగలగొడుతూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, ఇలా నాలుగు దిక్కుల అలాగే మధ్యలో అయితే ఇలా పెసరపప్పు అదైతే పెట్టేశారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కుండ అయితే పగలగొడుతూ ఉన్నారు, మనకి నిప్పులు కాచుకోవడానికి ఉంటుంది కదా. ఆ తర్వాత మిగిలిన పెసరపప్పు అయితే అత్తమ్మ అందరికీ పనిచేస్తుంది, మేమైతే తింటూ ఉన్నాము. నెక్స్ట్ చూస్తారు కదా, ఇదిగో ఇదే వేపాకు అనమాట. సో దాంట్లో అయితే పసుపు పట్టించి వదినకైతే మొత్తము బాడీకి అయితే అప్లై చేస్తూ ఉన్నారు. సో తను వచ్చేసరికి నెక్స్ట్ వైట్ క్లాత్తో తనని మొత్తము చుట్టేస్తారనమాట. అలా చుట్టేసి వేపాకు అలాగే కొడివేలు పట్టించి మనకి మంచాన్ని అయితే ఎక్కిస్తారు. తర్వాత తనకైతే స్నానం చేయిస్తారనమాట. తను స్నానం చేసిన తర్వాత ఇంకా మేమందరం కూడా స్నానం అయితే చేసేస్తాం. చూసారు కదా, బాబునైతే అలా పడబెట్టామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వదిన స్నానం అయిపోయింది. చిన్నోడైతే నిద్రపోతూ ఉన్నాడు. చూస్తున్నారు కదా, క్యూట్ బాబు నిద్రపోతూ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా స్నానం అయిపోయిన తర్వాత వదినకి నిప్పులతో అయితే హెయిర్ ఉంటుంది కదా మనకి కాపుతూ ఉన్నారనమాట. బాలింతగా ఉన్నప్పుడు ఇలా మనం నిప్పులతో కాపుకోవడం వల్ల బాడీ పెయిన్స్ అనేవి ఎక్కువగా రావు అని అంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడైతే అత్తమ్మ అయితే దేవుళ్ళకి పూజిస్తూ ఉందన్నమాట. అంటే మనకి రాళ్ళు ఉంటాయి కదా, సో అలా రాళ్ళనైతే ఐదేమో తీసుకునింది. సో మొత్తము పసుపు రాసి బొట్లు అయితే పెట్టి ఇలా పెట్టిందనమాట. యువతల మూడు అవతల ఒకటి అనమాట. ఇంకా దేవుళ్ళ పేరు నాకు తెలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, అక్కడ అమ్మవారే అని నేనైతే అనుకుంటున్నాను. సో నాకైతే క్లారిటీగా తెలియదు. పులగం ఉంది కదా, సో అవైతే ఇలా మూడు ముద్దలు ముగ్గురికి పెట్టేసింది అనమాట. నెక్స్ట్ మంచం మీద ఇందాక తమలపాకు పెసరపప్పు ఎలా అయితే పెట్టామో మళ్ళీ ఆకు వక్క, అలాగే ఇప్పుడు పులగం ఉంటుంది కదా, దాన్ని అయితే మనకి అన్నం ముద్దలుగా చేసి నాలుగు దిక్కుల అలాగే మధ్యలో పెట్టింది. ఇక్కడ నిప్పులు ఉన్నాయన్నమాట. నిప్పుల మీద నెయ్యి అయితే పోసి అంతా మంచి జరగాలి తల్లి అని అయితే మొక్కుకోవాలన్నమాట. వదినకి బెడ్షీట్ కప్పి అలాగే ఇలా వేపాకు కొడవలి చేత పట్టించి నెక్స్ట్ ఇలా అయితే నెయ్యి పోయించి మొక్కిచ్చారు. ఆ తర్వాత మంచం మీద కూడా జస్ట్ అలా అలా అనేసి తనైతే మొక్కేసింది అనమాట.
ఇక్కడ పద్ధతి అయితే ఇలా ఉంటుంది. మనకి పురుడు రోజు ఏంటంటే ఇవి కట్టుకుంటారనమాట. దీనిలో ఏమంటారంటే వజ నానబెట్టి బాబుకి నేను అలాగే వదిన అయితే కట్టుకున్నాము. వదినకి చేతికి, బాబుకేమో చేతికి, అలాగే నడుముకి, నాకైతే హ్యాండ్స్కి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఈరోజు ఫుడ్ ఐటమ్స్ అయితే పలావ్ చేసామన్నమాట. పలావు అలాగే చికెన్ కర్రీ. ఇంకా ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి వదినతో పాటు ఒక 5 మెంబర్స్ అయితే చేతులు పెట్టి తినాలన్నమాట ఒకటే ప్లేట్లో. అలా తింటే ఇంకా ఆడికి కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చిన్నోడేమో పడుకున్నాడు. మేము కూడా అందరం బాత్ చేసి రెడీ అయితే అయిపోయాము.
బాలింతతో పాటు 5 మెంబర్స్ అయితే కూర్చుని ఒకటే ప్లేట్లో తినాలన్నమాట.
చూసారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా RupaNaidu life Style ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పూర్తిగా తినకుండా జస్ట్ అలా చెయ్యి వేస్తే సరిపోతుందన్నమాట. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. ఎలా ఉంది ఏంటి అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
తప్పకుండా మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు like చేయడం వల్ల నా videos ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి.
Like, share and subscribe to Rupanaidu lifestyles.